Hello everyone, welcome to our YouTube channel. ఈరోజు ఈ వీడియోలో నేను చూపిస్తున్న హౌస్ వచ్చేసరికి మనకు పొన్నూరులో లొకేట్ అయ్యి ఉందండి. పొన్నూరు మున్సిపాలిటీ పరిధిలో సెంటర్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ప్రజెంట్ ఈ హౌస్ ఉంది. పొన్నూరు ముబారక్ నగర్లోని రోటరీ క్లబ్కి ఆపోజిట్లో ఉన్న రోడ్లో మనకి హౌస్ ఉందండి. 68 గజాల్లో మనకి హౌస్ని కన్స్ట్రక్షన్ చేశారు. అంటే 1.42 సెంట్స్ ఉంటుంది. ఓల్డ్ హౌస్. సో రిజిస్ట్రేషన్ అయితే పక్కా రిజిస్ట్రేషన్ ఉంటుందండి, ప్రాబ్లం ఏం లేదు. Municipality water tap line connections ఉన్నాయి. హౌస్లో ప్రజెంట్ పెట్టించిన డోర్స్ అన్నీ కొత్త డోర్లు అండి. ప్రజెంట్ ఈ హౌస్లో ఇప్పుడు టెనెంట్స్ ఉంటున్నారు. నెలకి 3000 రూపాయలు రెంట్ వస్తుంది ఇంటి మీద. వాటర్ ప్రాబ్లం కానీ కరెంటు ప్రాబ్లం కానీ ఏం లేదు. ఈ హౌస్ ఓనర్స్ వచ్చేసరికి వేరే ఊరికి షిఫ్ట్ అయిపోవడం వల్ల ఆయన సేల్కి పెట్టేశారు. హౌస్ ఓనర్ వచ్చేసరికి 22 లక్షల రూపాయలు కోట్ చేస్తున్నారండి. నెగోసియేషన్ ఉంటుంది, ఫైనల్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా దయచేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయండి. చాలా లో బడ్జెట్లో హౌస్ మనం సొంతం చేసుకోవచ్చు. South facing house. చక్కగా వాకిలి, రెండు గదులు, వంటగది వచ్చిందండి. వెనక మళ్ళీ ఓపెన్ స్పేస్ ఉంది. ఫ్రంట్ సైడ్లో కూడా మనకు ఓపెన్ స్పేస్ ఉందన్నమాట. డీటెయిల్స్ కోసం దయచేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ 9676622239. Thank you, thank you very much.